హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే మైనార్టీ మహిళలు ఉంటారో అటువంటి వారి కోసం తెలంగాణ ప్రభుత్వము ఒక కొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందనమాట. ఓన్లీ మైనార్టీ మహిళలే కాకుండా ఎవరైతే మైనార్టీలో మనకి బాబాలు పకీర్లు ఉంటారో అటువంటి వారి కోసం కూడా ఒక కొత్త పథకాన్ని కూడా ప్రభుత్వం రీసెంట్గా తీసుకొని రావడం జరిగిందనమాట. సో అసలు ముందుగా ఈ మైనార్టీ మహిళలకు యాభై వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుందన్నమాట. ఈ యాభై వేల రూపాయలకు ప్రభుత్వము మనకి ఒక కండిషన్ పెట్టిందనమాట. ఆ కండిషన్ ఏంటి, ఎవరైతే మైనార్టీ మహిళలు ఉంటారో అటువంటి వారు యాభై వేల రూపాయల కొత్త పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకైతే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే మైనార్టీ మహిళలు ఉంటారో అటువంటి వారి కోసం తెలంగాణ ప్రభుత్వము ఒక కొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకొని వచ్చిందనమాట. ఈ పథకం పేరు వచ్చేసి మనకి ఇందిరా మైనార్టీ మహిళా యోజన పథకం అనమాట. ఈ ఇందిరా మైనార్టీ మహిళా యోజన పథకం కింద ఎవరైతే మైనార్టీలో అంటే మైనార్టీ క్యాస్ట్లో మహిళలు ఉంటారో అటువంటి మహిళలు ప్రభుత్వం దగ్గర నుంచి యాభై వేల రూపాయలు కూడా సాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ యాభై వేల రూపాయలు మళ్ళీ మీరు కట్టాల్సిన పరిస్థితి ఏమీ లేదనమాట. ఎందుకంటే ఇంతకు ముందు మీకు అంటే ఎవరైతే బీసీలు ఉన్నారో అటువంటి వారికి ఇంతకు ముందు ప్రభుత్వము బీసీ బంధు అని చెప్పేసి పెట్టింది కదా, సేమ్ ఈ పథకం కూడా అలాంటిదేనండి. సో ఎవరైతే తెలంగాణలో మైనార్టీలు ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము అది కూడా ఎవరైతే మైనార్టీలో మహిళలు ఉంటారో అటువంటి వారికి మాత్రమే యాభై వేల రూపాయలు అందిస్తుందన్నమాట. ఈ యాభై వేల రూపాయలు మళ్ళీ మీరు కట్టాల్సిన పరిస్థితి ఏమీ లేదు. సో ఎవరైతే మైనార్టీ మహిళలు ఉంటారో అటువంటి వారు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీ యొక్క వార్డ్ ఆఫీస్కి వెళ్ళి తొందరగా అప్లై చేసుకోండి. వార్డ్ ఆఫీసులో మీకు ఒక అప్లికేషన్ వాళ్ళు ఇస్తారనమాట. వెంటనే వార్డ్ ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ మైనార్టీ మహిళా యోజన పథకానికి ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే టిఎస్ఓబిఎంఎంఎస్ వెబ్సైట్ ఉంది కదా, దాంట్లో కూడా మీరు ఈ మైనార్టీ మహిళా యోజన పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే మేము వార్డ్ ఆఫీస్ దాకా వెళ్ళలేము అనుకుంటారో అటువంటి వాళ్ళు మీ యొక్క మొబైల్ నుండి మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అండి. సో ఎవరైతే ముస్లిం కాస్ట్లో మహిళలు ఉంటారో అటువంటి వారిలో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు ఈ రుణాన్ని కట్టాల్సిన పని అయితే ఏమీ లేదు కాబట్టి, అంటే వన్ టైం సెటిల్మెంట్ కింద ప్రభుత్వము ఎవరైతే మైనార్టీ క్యాస్ట్లో మహిళలు ఉంటారో అటువంటి వారికి ఈ యాభై వేల రూపాయలు అందించబోతూ ఉందన్నమాట. ఇక రెండో పథకం వచ్చేసి ఎవరైతే మైనార్టీ క్యాస్ట్లో బాబాలు పకీర్లు ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము ఒక మోపెడ్ అంటే మోటార్ సైకిల్ లాంటిది కొని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించిందనమాట.
దీనికి గాను ప్రభుత్వము వాళ్ళకి ఒక లక్ష రూపాయలు కూడా సాయాన్ని అందించబోతుందన్నమాట. సో ఎవరైతే మైనార్టీ క్యాస్ట్లో బాబాలు పకీర్లు ఉంటారో అటువంటి వాళ్ళు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. సో మళ్ళీ మీరు ఈ రుణాన్ని కట్టాల్సిన పని ఏమి లేదన్నమాట. అంటే వన్ టైం సెటిల్మెంట్ కింద ఎవరైతే మైనార్టీ క్యాస్ట్లో బాబాలు పకీర్లు ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము ఒక మోపెడ్ అంటే మోటార్ సైకిల్ లాంటిది కొని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించిందనమాట.